Hi costly.
Hi Manu, ఈరోజు బైబిల్ చదివా?
చదివాను కాస్ట్లీ.
ఎంత చదివావు?
గలతీ ఐదు ఇరవై రెండవ వచనం దాకా చదివా కాస్ట్లీ.
ఆ, ఓకే.
ఇంకా వెళ్దాం బా. ఏ ఎవరు నువ్వు?
ఏ, ఎవరు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు?
ఏమైంది, ఎందుకని ఏడుస్తున్నావు నువ్వు?
ఆగు ఆగు ఆగు. నీ పేరేంటి? ఎవరు నువ్వు? కొంచెం చెప్తావా?
నా పేరు లూసిఫర్, నేను సాతాన్ని.
ఏ
సాతానా? అమ్మో సాతానా, ఒకసారి టచ్ చేయొచ్చా నిన్ను?
అవును. వచ్చేస్తావా?
నువ్వు కూడా టచ్ చేయి.
వచ్చేస్తావా? వచ్చావయ్యా వచ్చే నాకు నేను ఫ్రస్ట్రేషన్లో ఉన్నాను నేను.
ఏ, ఏ, ఆగు, ఆగు. ఏ, నీకు కాళ్ళు ఉండవు కదా.
కాదు,
నీ గోర్లు కూడా చాలా పెద్దగా ఉంటాయిగా, ఏం చిన్నగా ఉన్నాయి?
యాక్చువల్లీ పైన చూసినప్పుడు గోల్డ్ కట్ చేసుకొని వచ్చా.
అయ్యో,
ఆ, నాకు ఏమైందంటే నన్ను పైన నా లోకం నుంచి నన్ను కింద తోసేశారు.
ఎందుకని?
ఎందుకంటే నాది కొన్ని టాస్కులు కంప్లీట్ చేయాలి, నేను టాస్కులు కంప్లీట్ చేయలేదని నన్ను తోసేశారు కిందకి.
ఏం టాస్క్ వస్తాయి?
అంటే మీరు నా కోసం ఒక చిన్న అబద్ధం ఆడగలరా?
అబద్ధం అస్సలు వద్దు.
అబద్ధం వద్దా?
ఇంకేదన్నా చెప్పు.
అబద్ధం వద్దంటే పోనీ బూత్ మాట మాట్లాడగలరా నా కోసం?
అమ్మో బూతు మాట ఇంట్లో తెలిస్తే కొడతారు కూడా.
పోనీ నా కోసం ఎవరినైనా కొడతారా? ఎవరినైనా ఒకరిని కొట్టండి
కొట్టం అస్సలు వద్దు. అసలు నేను సండే స్కూల్ స్టూడెంట్ని.
కాదు, please please.
Sunday school teacher కూడా వద్దని చెప్పారు. దేవుడికి కూడా ఇష్టం ఉండదు, నేను చేయను. మనుషులు వస్తే రా, లేకపోతే లేదు. అరే
ఏం చేయాలి?
Okay please, ఒక్కడిని కొట్టు చాలు, పైకి వెళ్ళిపోతాం.
ఒకరిని కొడితే నువ్వు పైకి వెళ్ళిపోతావు ఒకసారి మరి.
ఆకలేస్తుంది నాకు అసలే.
ఆ, ఓకే. నాకు అందరు ఫ్రెండ్స్ ఎనిమిస్ ఎవరు లేరు. ఇప్పుడు ఎవ- ఎవరిని కొట్టాలి?
ఎవరిని కొడతావా? నీ దగ్గర సైకిల్ ఉందా?
ఆ, ఉంది.
సరే, నీ కొత్త సైకిల్ని ఎవడో వచ్చి డాష్ ఇచ్చేసాడని చెప్పు. ఎవడో ఒకడు వస్తాడు ఆగు ఇప్పుడు. అదిగో ఆడు వస్తున్నాడు చూడు. ఆడొచ్చి ఏం చేశాడంటే నీ సైకిల్ డాష్ ఇచ్చాడనమాట. దానికి నువ్వు ఇలా డాష్ ఇచ్చావన్నమాట.
ఆ, ఓకే.
నాలుగు పాదు, ఒకటి రెండు మూడు నాలుగు.
ఆ, ఓకే ఓకే.
కొట్టు,
హే, ఎవరు నువ్వు? నన్ను ఎందుకు కొడుతున్నావు?
మళ్ళీ కొట్టు.
నువ్వు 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 మొన్న నా సైకిల్ డాష్ ఇచ్చావుగా.
హే, ఏ నాకు సైకిల్ నాకు సైకిల్ లేదు.
ఏ సరిగ్గా చూశానని చెప్పయ్యా, ఆడని చెప్పు.
నీ ఫేస్ నాకు బాగా గుర్తుంది, నువ్వే అది.
ఏ నాకు సైకిల్ తొక్కడం కూడా రాదు.
సైకిల్ తొక్కడం రాదంట.
ఏ సైకిల్ తోసుకుంటూ వచ్చాడా నీ గుద్దడాకి?
సైకిల్ తోసుకుంటూ వచ్చావు నువ్వే.
సైకిల్ లేదంటే సైకిల్ తోసుకుంటూ వచ్చాయంట ఏంటయ్యా?
ఏ ఆడికి ఆడికి అడిగే క్వశ్చన్ నువ్వు ఆన్సర్ చెప్పాలంటే నువ్వు పని ఏంటి? కొట్టు, మరి తల మీద కొట్టు, తల మీద కొట్టు.
నీ ఇల్లు ఎక్కడ నీ ఇల్లు ఎక్కడ చెప్పు, మా డాడీని తీసుకొస్తా.
చెప్పు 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 చెప్పు.
Jubilee Hills five twenty two.
మా తాతని కూడా తీసుకొస్తా, చెప్తున్నాను.
తాతని డాడీని కూడా తీసుకొస్తారంట. ఇప్పుడు ఎలా?
ఆ, తాత సీఎం, ఆ డాడీ పోలీస్ ఆఫీసర్. మరి ఏం కాదయ్యా, కంగారు పడకు, నీకు నేనున్నాను, నేను చూసుకుంటాగా.
నువ్వు చూసుకుంటావుగా? ఆ, సరే, ఇంకా నువ్వు హాయిగా పైకి వెళ్ళిపో.
యాక్చువల్లీ ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే నన్ను పైకి అలౌ చేస్తారు కానీ నాకు అక్కడ ఫుడ్ పెట్టరు. అసలే ఆకలేస్తుంది, అన్నం తినే మధ్యలో పైన వస్తే కింద తోస్తారు నన్ను.
ఇప్పుడు ఏం చేయాలి అయితే?
ఆకలేస్తుంది నాకు. నా కోసం ఒక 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 చిన్న అబద్ధం ఆడతావా ప్లీజ్?
అబద్ధం అమ్మో వద్దు.
నాకు ఆకలేస్తుంది, ఒక చిన్న అబద్ధమే కదా ఆడమంటుంది, అంటే చంపేయమంటున్నానా ఏంటి నేను?
ఓకే ఓకే ఓకే, ఈ ఒక్క అబద్ధం ఆడితే నువ్వు పైకి వెళ్ళిపోవాలి ఇక.
నేను ఖచ్చితంగా పైకి వెళ్ళిపోతా, పక్క పైకి వెళ్ళిపోతా.
పక్కా? ఆ, ఓకే. ఇప్పుడు ఎలాగ అబద్ధం మరి?
ఇప్పుడు ఆ, నువ్వేం చేస్తావంటే ఆ, మీ కాస్ట్లీ ఉన్నాడు, కాస్ట్లీ కాస్ట్లీ నిన్ను వదిలేసి వెళ్ళిపోయాడు కదా కొట్టొద్దని చెప్పి.
ఆ,
కాస్ట్లీ దగ్గరికి వెళ్ళి ఏం చేస్తావంటే నేను కొట్టలేదు, అదేం చేయలేదు అని చెప్పేసి.
ఆ, ఓకే.
మనుష్ ఏమన్నా లూసిఫర్ చెప్పిన మాట విన్నాడో లేదో.
Hi costly.
Hi Manush, Lucifer చెప్పిన మాట ఏమన్నా విన్నావా?
అసలు నేను ఏమి వినలేదు, తను అసలు చేయనని చెప్పేసి వచ్చేసాను.
నిజంగా?
ఆ, నిజంగా తన మాటే వినలేదు నేను అసలు.
మరి మరి ఎంతసేపు అయింది?
ఇంచేపు మా ఫ్రెండ్ దారిలో కనపడితే వెళ్ళి ఆడుకొని వస్తాను ఆడితో.
సరే, స్నాక్స్ తిన్నాను.
బయట మా ఫ్రెండ్ ఉన్నాడు, పంపించేసి వస్తా.
వస్తున్నాడు వస్తున్నాడు.
హాయ్ లూసిఫర్.
అయ్ ఏంటి చెప్పేసావా? అబద్ధం చెప్పేసావా?
ఆ, చెప్పేసాను. ఇప్పుడు నువ్వు హాయిగా పైకి వెళ్ళిపోయి ఫుడ్ తిని పడుకో.
హ్యాపీగా పైకి వెళ్ళిపోతా, అక్కడ అన్నం వేసుకుంటా. కానీ అక్కడ నాకు కూర వేయరే,
ఇప్పుడు ఏం చేయాలి మరి?
అక్కడ కూర వేయరు నాకు. నువ్వు కొంచెం నా కోసం ఒక చిన్న అబద్ధం ఆడగలవా ప్లీజ్?
అమ్మో అబద్ధం వద్దు, ఇప్పటికే వచ్చాను.
అని అక్కడ అన్నం వేస్తారు నాకు, కూర వేయరు. ఇప్పుడు అన్నం తింటే వెళ్తున్నావు నువ్వు, అన్నం తింటావు కదా, దాంట్లో కూర వేసుకుంటావు కదా, అన్న అన్నం కూర లేకుండా నువ్వు అన్నం తింటావా?
ఆ, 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 వేసుకుంటాను. మరి ఇప్పుడు ఏం చేయాలి అయితే?
మరి నేను తినమంటావా?
ఇప్పుడు ఏం చేయాలి అయితే మరి?
నా కోసం ఒక దొంగతనం చేస్తావా?
దొంగతనం అమ్మో, నువ్వు వెళ్ళిపోవాలి, పైకి వెళ్ళిపోవాలి ఒకవేళ చేస్తే.
ఒక్క దొంగతనం చేయి చాలు, ఒకే ఒక దొంగతనం చెయ్యి. పై నీకోసం విగ్రహం కట్టిస్తాను నా లోకంలో.
వద్దు, విగ్రహం వద్దు కానీ నా పేరు గుర్తుపెట్టుకో చాలు.
నా కోసం ఒక్క దొంగతనం చేయను చాలు, ఒకటి ఏదో ఒకటి.
ఆ, ఓకే. ఆ, ఇప్పుడు ఎ- ఎ- ఎలా చేద్దాం దొంగతనం?
ఎలా చేస్తావంటే నాకు చెప్తా, నాకు చెప్తా నాకు. అది అక్కడ అక్కడ మనోడు ఒక నుంచుని ఉన్నాడు కదా, తెలిసినాడేనా?
ఆ, ఆ, తెలిసినోడే.
ఇప్పుడు ఏం చేస్తావంటే బ్యాక్ పాకెట్లో డబ్బులు ఉండాలి, లేవు, డబ్బులు ఉంటాయి.
బ్యాక్ పాకెట్. ఆ, ఆ,
ఏం చేస్తావంటే వెళ్ళి సైలెంట్గా డబ్బులు లాగి, ఓకే వెళ్ళు వెళ్ళు, స్లోగా నడు,
ఆ, ఓకే ఓకే ఓకే.
ఆచే వద్దు, ఇంకా పెట్టు, ఆచే పెట్టు, రా పోదా పోదా పోదా. అమ్మయ్యా, ఆఖరికి దొంగతనం చేసేసావయ్యా, చాలా thanks.
ఏ ఇప్పుడు చేసేసానుగా మరి.
ఏం పర్లేదు, దొంగతనం చేసాక వాడుకో, క్యాంటీన్కి వెళ్ళు, వాడుకో.
నీకోసం అసలు నేను ఎప్పుడు దొంగతనం కానీ అబద్ధం కానీ ఏది చెప్పలేదు, నీకోసం ఇంత చేశాను నేను.
చాలా thanks, చాలా thanks, చాలా thanks, చాలా thanks.
ఆ, ఓకే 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 Okay. నువ్వు పైకి వెళ్ళిపోయి ఫుడ్ తిను.
పైకి వెళ్ళి హ్యాపీగా ఫుడ్ తింటా, కడుపు నిండా తింటా.
Okay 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 bye.
Okay, thank you, bye.
చూసారా, మనుష్ చేత మూడు తప్పులు చేయించేసాను నేను అప్పుడే. వాడి చేత ఈ మూడే కాదు, ఇంకో ముప్పై మూడు చేయిస్తాను. మూడే చెప్పా, మూడే చేస్తానని చెప్పా, వాడిని వదిలేస్తానని చెప్పా, కానీ వదలను. వాడిని అలాగే పట్టుకొని పీడిస్తాను. ప్రతి నిమిషం, ప్రతి నిమిషం, ప్రతి ఇన్సిడెంట్ వాడిని వెంట పడతానే ఉంటాను. ఇప్పుడు అబద్ధం దొంగతనం చేయించా కదా, నెక్స్ట్ టైం వాడిని బూతులు బూతులు కూడా మాట్లాడిస్తాను వాడి చేత. ఎవరిని వదిలిపెట్టను. వాడు చేసే ప్రతి తప్పుకి కారణం నేనే. మీలో ప్రతి ఒక్కరి చేత అబద్ధం ఆడిచ్చేది కానీ ప్రతి ఒక్కటి చేయించేది నేనే. ఇప్పటివరకు మీరు చేసిన తప్పులన్నీ చేయించింది నేనే, ఇంకా చేయించే పోయేది కూడా నేను. ఎవరిని వదిలిపెట్టను కదా, ఎవరిని.
మమ్మీ కొట్టద్దు ప్లీజ్, డాడీ కొట్టద్దు, ఇంకోసారి తప్పు చేయను ప్లీజ్ ప్లీజ్.
మనిషి నీకు అప్పుడే చెప్పాను కదా ఏం చేయొద్దని.
ఆ సాతాను మాట అనవసరంగా విన్నాను, దేవుని మాట వినాల్సింది.
సరే, ఈసారి నుంచి అన్నా దేవుడి మాట విను.
ఆ, ఓకే. చూసారా, సాతాను చాలా విధాలుగా మనల్ని మోసం చేయాలని స- పాల్పడుతూ ఉంటుంది. మనం తన తన మాట వినకుండా మనం పని మనం చేసుకుంటే ఏసై దారిలో నడుద్దాం. ఏసై మన ఈరోజు ఏసై తిరిగి తిరిగి లేచిన రోజు, మన తప్పులు తన మీద వేసుకొని చనిపోయాడు. మళ్ళీ తిరిగిన రోజు రోజు కాబట్టి ఏసై దారిలో మనం నడుద్దాం.
మనోజ్, ఇంకో హెల్ప్ చేయాలి మనోజ్.
అమ్మో మళ్ళీ సా అమ్మో మళ్ళీ సాతాను పిలుస్తుంది. అమ్మో అసలు నేను ఈసారి మాట విన్ను.